హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే పొద్దుగాల జోరు జోరుగా అయితే బైక్ తీసుకొని హైదరాబాద్ అయితే వచ్చేసిన. సో హైదరాబాద్ ఎందుకు వచ్చిన అంటే ఒక ఇల్లు చూడడానికి వచ్చిన. అదేంది ఇల్లు చూడడానికి హైదరాబాద్ రావాల్సిన అవసరం ఏముంది అనుకుంటున్నారా? సో ఆ ఇల్లు అయితే చాలా స్పెషల్. ఎందుకంటే అది మనందరి ఇల్లు. మనందరి ఇల్లు ఎందుకని అంటున్నా అంటే అక్కడ మనము జాబ్ చేసినా చేయకపోయినా, వర్క్ చేసినా చేయకపోయినా, మనము ఎంత ఫ్రీగా ఉన్నా సరే కానీ మనం అక్కడికి వెళ్ళి ఫుడ్ నుంచి బెడ్ వరకు, టాయిలెట్ నుంచి అన్నీ ఉంటాయి. అందులో మనము ఏ పని చేయకున్నా కానీ అందులో పోయి ఉండొచ్చు. చదువుకునే వాళ్ళకి చదువుకునే వాళ్ళకి మొత్తం ఫ్రీ. అందులో మనం ఒక్క రూపాయి కూడా పెట్టవలసిన అవసరం లేదు. బియ్యం అక్కడనే ఉంటాయి, కూరగాయలు అక్కడనే ఉంటాయి, వాటర్ అక్కడనే ఉంటాయి. మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. మొత్తం ఫ్రీగా ఉండొచ్చు అక్కడ. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పోవచ్చు, ఎప్పుడు రావాలంటే అప్పుడు రావచ్చు. అక్కడికి వెళ్తే మనం మీరు ఎందుకు వచ్చారు ఏంది అనేసి ఎవ్వరు అడగరు. ఎందుకంటే అది మన అందరి ఇల్లు. అక్కడ చదువుకోవడానికి ఇట్లా బుక్స్ ఇట్లా ఉంటాయి. ఈ కాలంలో ఇలాంటి ఇల్లులు ఉన్న ఉన్నాయంటే చాలా గొప్ప విషయం. సో ఇది ఒక ఇల్లు అని చెప్పుకోవడానికి ఇట్లా లేదు, ఒక దేవాలయం లాంటిది. సో అట్లాంటి ఇల్లుని మీకు ఇప్పుడు నేను చూపిస్తా. సో ఇప్పుడు నేనైతే ఇక్కడ వరకు వచ్చినా కదా, ఇక్కడ నుంచి రైట్ వెళ్ళాలి. రైట్ వెళ్ళినామంటే కొంచెం దూరంలోనే ఆ ఇల్లు ఉంటుంది మనకి. సో మీకు అదంతా చూపిస్తా. ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చి మీకు చూపిస్తున్నా కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో ఫైనల్ అయితే మనము ఈ ఇంట్లోకి అయితే వచ్చినాము. సో నా వెనకాల ఉంది చూసినా అదే ఇల్లు. సో మీకు లోపలికి వెళ్ళి అయితే చూపిస్తా చూడండి. సో ఫైనల్లీ అయితే ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంటుంది. సో ఇది మనందరి ఇల్లు, దేవాలయం లాంటిది. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ సైడ్ పక్కల మనకు తాగనీకి వాటర్ ఇట్లా ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో మనం అయితే సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాము చెప్పులు ఇడిచి, ఎందుకంటే మన అందరి ఇల్లు ఇది దేవాలయం లాంటిది కాబట్టి. సో ఇక్కడ చూసుకుంటే మనకు లెఫ్ట్ సైడ్లో చదువుకుంటున్నారు అందరూ. సో లోపలికి వెళ్తే ఇట్లా ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, ఇక్కడ మొత్తం బుక్స్ ఉంటాయి, చదువుకుంటున్నారు. అన్న ఇట్లా తింటుండు ఇక్కడ పక్కల. సో ఇంకా లోపలికి పోతే రైట్ సైడ్లో రూమ్ ఇట్లా ఉంటుంది. ఇక్కడ పక్కల వచ్చేసి వంట రూము, మొత్తం వంటలు చేసుకుంటారు మా అందరూ. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ చూస్తే మాత్రం హ్యాండ్ వాష్ ఉంటుంది ఇక్కడ మొత్తము, చేతులు కడుక్కోనికి తిన్న తర్వాత. సో మనకు అలాగే ముందుకు ఇట్లా వెళ్ళామంటే ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ మనము కుర్చీలో ఉంటాయి, అవన్నీ ఉంటాయి, కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి. అలాగే కొంచెం వెనకాలకు వచ్చి చూస్తే మనము ఇక్కడ అందరూ ఫ్రెష్ అప్ అయ్యి బట్టలు గిట్లా ఉంటాయి కదా, ఉతికేసుకొని ఇక్కడ ఆరేసుకుంటారు. సో ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి ముఖం గట్ల కడుక్కోవచ్చు, ఫేస్ వాష్ ఇట్లా చేసుకోవచ్చు, అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇదే అన్నమాట. ఈ కాలంలో ఇట్లా ఇట్లాంటి ఇల్లు ఉందంటే మన అందరి అదృష్టం. అది హైదరాబాద్ లో. ఈ హౌస్ లో మనం పండుకోవడానికి ఉండదు. సో మనం ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, తినొచ్చు, ఉండొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, బుక్స్ ఉంటే బుక్స్ చదువుకోవచ్చు. ఈ లొకేషన్ ఎక్కడనో తెలుసుకోవాలనుకుంటే మనం మ్యాప్లోకి వెళ్ళి ఎస్బీఐ కాలనీ ఓపెన్ హౌస్ అనేసి కొట్టినామనుకో మనకు లొకేషన్ చూపిస్తుంది. అక్కడికి వెళ్ళొచ్చు మనము. మనం అక్కడికి వెళ్ళినామంటే మనల్ని ఎవ్వరు అడగరు మీరు ఎందుకు వచ్చారు ఏందనేసి, ఎందుకంటే మన అందరి ఇల్లు అది. ఓకేనా? మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు. నా పక్కన కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈయననే ఇంటికి ఓనరు. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, కామెంట్లో నేను రిప్లై ఇస్తాను. ఓకే.